ఇప్పుడు అందరూ ఏపీ ఎలక్షన్ల గురించి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఏపీ ఎన్నికల్లో కుట్ర జరిగిందా అనే దానికైతే వాదనలు అయితే బలపడుతున్నాయి. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, దేశం మొత్తంలో మీకు మంచి జరిగితేనే ఓటేయండి అన్న సీఎం నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎవడూ లేడు. అలాంటి సందర్భంలో కూడా ఇంత మంచి చేసి ఇన్ని రెండు లక్ష రెండున్నర లక్షల కోట్ల డబ్బులు పంచి ఇన్ని రకాల పథకాలను ఇచ్చి ఇంత మంచి చేసి స్కూల్ను మంచి చేసి ఇన్ని రకాలుగా చేసినా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయిండు అని చెప్పేసి చాలామంది అందరూ సీఎం జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు అందరూ రాజకీయ విశ్లేషకులు అయితే ఒకే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఓడిపోయినా కానీ మినిమం యాభై అరవై సీట్లన్నా వస్తాయి కదా, ఇప్పుడు ఎంత వ్యతిరేకత ఉన్నా కానీ మినిమం ఒక యాభై అరవై సీట్లన్నా వస్తాయి కదా. దీన్ని ఇప్పుడు చాలామంది పాయింట్అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది కూడా ఈవెన్ సీఎం న్యూట్రల్గా ఉండేవాళ్ళు కూడా ఒకే ఒక్క పాయింట్ని అయితే రైజ్ చేస్తున్నారు. ఎందుకు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇంత ఇంత ఘోరమైన పరాభవం ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అయితే అభిప్రాయపడుతున్నారు. ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగింది అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొన్నటిదాకా పొత్తు లేకపోతే గెలవలేను అనే స్థాయి నుంచి ఒక్కసారిగా ఒక్కొక్కరికి లక్షల లక్షల మెజారిటీ రావడం ఏందని చెప్పేసి అటు వైసీపీకి సంబంధించిన అభిమానులు, సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు మరియు వైసీపీ నాయకులు అయితే తీవ్రమైన ఆరోపణలు అయితే చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మీద మరియు చంద్రబాబు నాయుడు మీద. ఈసీ మరియు మోడీ చంద్రబాబు నాయుడు కలిసి ఈవీఎంని ట్యాంపరింగ్ చేశాడు అని చెప్పేసి అయితే వాళ్ళ మీద వైసీపీకి చెందిన వాళ్ళు అయితే తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఎస్సీ కమిషన్ సభ్యుడు ఒక ఆయన ఆనంద ప్రకాష్ అనే వ్యక్తి ఈ యొక్క ఆరోపణను అయితే బలపరిచారు. ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగింది. ఎందుకంటే దేశ చరిత్రలో నూట యాభై సీట్లు గెలిచిన పార్టీ ఒకేసారిగా పదకొండు సీట్లకు పడిపోవడం ఏంది, అన్ని సీట్లు ఎలా ఓడిపోద్ది? ఇంకొక విషయం ఏంది అంటే మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిచిన పార్టీ ఏ పార్టీ లేదు. జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిచింది. అలాంటప్పుడు దేశంలో అన్ని పార్టీలు చూసుకుంటే అన్ని సా అన్ని పార్టీలు అన్ని సీట్లు పోటీ చేసి అన్ని గెలిచింది లేదు, ఓన్లీ ఏపీలోనే జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా ఏంటంటే వైసీపీకి సంబంధించిన అభిమానులు అయితే ఏపీ ఎన్నికల్లో ఏదో కుట్ర జరిగింది. ఎందుకంటే ఒకవేళ గెలిచినా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ ఆయనకి మినిమం ఒక డెబ్బై ఎనభై సీట్లు వస్తాయని చాలామంది అన్ని సర్వేల్లో కూడా మరి ఇంత ఘోరమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఎవరు అనుకోలే. ఆరామస్తం సర్వే కానీ మిగతా అన్ని సర్వేల్లో కూడా ఎవరు ఇంత ఘోరమైన వ్యతిరేకత సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది అని అయితే ఎవరు అనుకోలే. ఇలాంటి సందర్భంలో ఇక్కడ ఈ ఎన్నికల్లో ఏదో జరిగింది. ఎందుకంటే మనందరికీ ఇక్కడ గమనించినట్లయితే కరెక్ట్గా మోడీకి ఈ యొక్క మోడీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే రెండు వందల తొంభై ఐదు సీట్లు కరెక్ట్గా మె మెజారిటీ వచ్చింది. ఆ యొక్క మెజారిటీ ఎందుకు వచ్చింది? ఏపీలో ఉన్న ఇరవై సీట్లను కలుపుకుంటేనే ఆ యొక్క మెజారిటీ వచ్చింది. అంటే ఇక్కడ మోడీ తన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడం కోసం నార్త్ నార్త్ స్టేట్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే ఇబ్బంది అయిద్దని చెప్పేసి ఇక్కడ అంటే ఏపీలో ఉన్న ఈవీఎంలని మేనేజ్ చేశాడని ఈసీతో కలిసి దానివల్ల ఇక్కడ ఇంత ఘోరమైన పరాభవం సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎదురైంది అని చెప్పేసి అయితే చాలామంది వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ ఏపీ ఎన్నికల్లో ఏదో జరిగిందన్న దానికైతే కొన్ని అంటే చాలామంది ఏం అభిప్రాయపడుతున్నారే, మరి అంత ఓడిపోయినా కానీ ఒక మినిమం యాభై అరవై సీట్లన్నా రావా అనే దానికైతే ఎక్కువ వాళ్ళైతే అభిప్రాయపడుతున్నారు. ఇంకొక విషయం ఏంటి అంటే దేశ చరిత్రలో మంచి చేస్తేనే మంచి చేస్తేనే ఓటు వేయండి అన్న వ్యక్తి ఎవరూ లేరు. అర్థమైందా? అలాంటప్పుడు ఇంత మంచి చేసినా కానీ, ఇంత స్కూళ్ళు మంచిగా చేసినా కానీ, ఇంత డెవలప్మెంట్ చేసినా కానీ ఎవరు ఇంత ఘోరంగా అయితే ఓడించరు కదా. అంత లబ్ధి పొందిన వాళ్ళు ఇంటికే తీసుకొచ్చి పథకాలు ఇచ్చి, ఇంటికే తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థని ఇచ్చి, ఇంటికే తీసుకొచ్చి రకరకాల పనులు ఇచ్చి ఊళ్ళోనే అన్ని పనులు చేస్తుంటే ఇంత మంచి ప్రభుత్వాన్ని ఎవరు అంటే ఒకరు ఓడించినా కానీ ఒక నేరం మార్జిన్తో ఓడిస్తారు, ఇంత వ్యతిరేకత అయితే ఉండదు కదా అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళు, వాని సపోర్టర్స్ ఆనంద ప్రకాష్ అనే వ్యక్తి ఈ యొక్క ఎన్నికల్లో ఏదో కుట్ర జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరగకపోతే మాత్రం ఇంత ఘోరమైన పరాభవం ఉండదు. ఇక్కడ బాగా అనుమానపడాల్సిన విషయం ఏంటంటే జనసేన ఇరవై ఒక్క సీట్లు, అంటే గతంలో ఆయన నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తే ఒక్క చోట అంటే ఒక్క చోట గెలిచిన వ్యక్తి ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలవడం ఏంది అనే దానికైతే ఇక్కడ చాలా చాలా వాదనలు, చాలా రకరకాల వాదనలు అయితే బలపడుతున్నాయి. ఏదేమైనా కానీ ఈ ఎన్నికల్లో ఏదో జరిగిందన్న దానికైతే వాదనలు అయితే బలపడుతున్నాయి. ఇక్కడ కుట్ర జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రజలు కూడా అంత వ్యతిరేకత ఏం లేదు. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన మీద వ్యతిరేకత ఉంటే నా పాలన నచ్చితేనే ఓటేయండి అని అయితే అనడు కదా. అలా అంటే అలా అన్నప్పుడు ఇక్కడ ఏదో జరిగింది అనేది ఇప్పుడు సిద్ధం సభలు చూసుకుంటే ఒక్కొక్క సభకే దాదాపు లక్ష మంది జనాలు గ్యాదర్ అయ్యారు. అలాంటప్పుడు ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడు అంత జనాలు గ్యాదర్ కారు కదా. అంత జనాలు గ్యాదర్ చేయాలంటే చాలా కష్టం కదా. ఆ లక్ష మంది ఓట్లు వేసినా కానీ దాదాపు ఒక పది పదిహేను నియోజకవర్గాల్లో ఈజీగా బయటపడవచ్చు. అలాంటప్పుడు ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగిందని చెప్పేసి ఓసీ వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్సీకి సం ఎస్సీ ఎస్సీకి సంబంధించిన ఆనంద ప్రకాష్ అనే వ్యక్తి ఈ యొక్క ఎన్నికల్లో మోడీ మరియు చంద్రబాబు నాయుడు కుమ్మక్కయ్యండు, దానివల్ల ఈ యొక్క నష్టం జరిగింది అని చెప్పేసి ఆయన అయితే అభిప్రాయపడుతుండే. ఏదేమైనా కానీ ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగిందని అయితే వైసీపీ వాళ్ళు చాలా తీవ్రమైన నిరాశలు ఉన్నారు. ఇక్కడ బ్యాలెట్ పేపర్ల ద్వారా మరొకసారి రీపోలింగ్ జరగాలని అయితే వాళ్ళు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.